2640 లీటర్ల తల్లిపాలను Donate చేసిన మహిళ. అమెరికాలోని టెక్సాస్ కు చెందిన అలీస్ అనే ఈమెకు చిన్నప్పటి నుండి సమాజ సేవ చేయడం అంటే చాలా ఇష్టం. చిన్నతనంలో పేరెంట్స్ ఇచ్చిన పాకెట్ మనీ దాచుకొని వాటిని సామాజిక సేవా కార్యక్రమాలకు వినియోగించేది. తర్వాత అలీస్ గారు పెళ్లి చేసుకుని 2010లో మొదటి బిడ్డకు జన్మనిచ్చింది. సాధారణంగా పిల్లలు పుట్టాక కొంతమంది ఆడవాళ్లలో తల్లిపాలు ఎక్కువగా ఉత్పత్తి అవుతుంటాయి. అయితే అలీస్ గారు తన కొడుకు హెల్త్ చెకప్ కోసం హాస్పిటల్ కి వెళ్తే అక్కడి నర్సు తల్లిపాలు Donate చేయవచ్చని చెప్పడంతో అప్పటి నుండి అలీస్ గారు తల్లిపాలను పిండి వాటిని ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసి కొన్ని లీటర్ల పాలు పోగయ్యాక వాటిని నార్త్ టెక్సాస్ లోని మదర్స్ మిల్క్ బ్యాంకుకు అందించేది. అలీస్ గారికి మరో ఇద్దరు పిల్లలు పుట్టిన తల్లిపాలు Donate చేయడం ఆపలేదు. ఈ విధంగా ఆమె 2011 నుండి 4 సంవత్సరాల్లో 1569 లీటర్ల తల్లిపాలను Donate చేసి గిన్నీస్ రికార్డ్ సాధించింది. అలాగే 2024వ సంవత్సరం వరకు 2645 లీటర్ల తల్లిపాలు Donate చేసి తన గిన్నీస్ రికార్డ్ని తానే బ్రేక్ చేసుకుని Guinness world book of రికార్డులో మళ్లీ రికార్డ్ సాధించింది. ఇప్పటి వరకు ఆమె Donate చేసిన పాలు 3,50,000 మంది పిల్లలకు ఉపయోగపడినట్టు చెప్పింది. అలీస్ గారికి హ్యాట్స్ ఆఫ్. ప్లీజ్ మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.